Hello viewers, welcome to my channel. Victory Venkatesh, Yuva Samrat Naga Chaitanya కలిసి నటించిన మల్టీ స్టారర్ మూవీ వెంకీ మామ. నిజ జీవితంలో కూడా చైతన్య Venkatesh కి మేనల్లుడు. అందువల్ల మొదటి నుండి ఈ సినిమాపై హైప్ ఏర్పడింది. Bobby Kolli దర్శకత్వంలో రూపొందిన మాస్ ఎంటర్టైనర్ మూవీ ఇది. Venkatesh సరసన Payal Rajput, Naga Chaitanya సరసన Rashi Khanna హీరోయిన్లుగా నటించారు. Suresh Productions, People Media Factory సంస్థలపై Suresh Babu, TG Vishwa Prasad కలిసి ఈ చిత్రాన్ని 35 కోట్ల బడ్జెట్తో నిర్మించారు. ఇక 2019 డిసెంబర్ 13న ఈ చిత్రం రిలీజ్ అయింది. ఇటీవలే ఈ చిత్రం రిలీజ్ అయి 5 ఏళ్లు పూర్తయింది. కాగా ఇటీవల Venkatesh పుట్టినరోజు కూడా కావడంతో వెంకీ మామ మూవీ మళ్ళీ ట్రెండ్ అయింది. ఈ సందర్భంగా ఈ సినిమా ఫుల్ రన్లో ఎంత కలెక్ట్ చేసిందో లుక్కేద్దాం. ఈ సినిమా నైజాంలో 12 కోట్ల 70 లక్షల షేర్ని, సీడెడ్లో 5 కోట్లని, ఉత్తరాంధ్రలో 5 కోట్ల 49 లక్షల్ని, ఈస్ట్ గోదావరిలో 2 కోట్ల 47 లక్షల్ని, వెస్ట్ గోదావరిలో కోటి 51 లక్షల్ని, కృష్ణాలో కోటి 99 లక్షల్ని, గుంటూరులో 2 కోట్ల 42 లక్షల్ని, నెల్లూరులో కోటి 8 లక్షల్ని, ఇక రెస్ట్ ఆఫ్ ఇండియాలో 2 కోట్ల 70 లక్షల్ని, అలాగే ఓవర్సీస్లో 3 కోట్ల 26 లక్షల్ని రాబట్టింది. టోటల్ వరల్డ్ వైడ్గా 38 కోట్ల 60 లక్షల షేర్ని రాబట్టింది. ఇక వెంకీ మామ సినిమా 32 కోట్ల 20 లక్షల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలోకి దిగింది. ఫుల్ రన్లో ఈ సినిమా 38 కోట్ల 60 లక్షల షేర్ని రాబట్టి 6 కోట్ల 40 లక్షల ప్రాఫిట్స్తో బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.